Welcome to D six. This is professor Vinod Kumar. Greater Hyderabad చుట్టూ గ్రేటర్ కుట్ర చేస్తున్నాడు వాళ్ళ Revanth Reddy, మొత్తం గ్రేటర్ గా దోచుకోవడానికి. అదేంటంటే మూసీ చుట్టూ మూడు కార్పొరేషన్లు, ఒకటి greater Hyderabad, greater Secunderabad, greater Cyberabad పేర్లతో మొత్తం మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తుంది. నగరములోని కార్పొరేషన్ డ్రైనేజ్ వ్యవస్థకు మూసీ కీలకం కాబట్టి మూడు కార్పొరేషన్ల పరిధిలో మూసీకి ఇరువైపులా ప్రాంతాలు ఉంటాయి. ఒక్కో కార్పొరేషన్ పరిధిలో వంద వార్డులు ఉంటాయి. ప్రతి కార్పొరేషన్లో ఇరవై సర్కిల్, అంటే వంద వార్డులు, ఇరవై సర్కిళ్ళు, ఐదు జోన్లు. ప్రతి జోన్కు నాలుగు సర్కిళ్ళు, అంటే ఇరవై సర్కిళ్ళు ఉంటాయి అన్నట్టు. సో ఉండేలా ప్రణాళిక సిద్ధం చేశారు. మూడు కార్పొరేషన్లకు ముగ్గురు మేయర్లు ఉంటారు. ప్రతి కార్పొరేషన్ కు కార్యదర్శి స్థాయి అధికారి ఉంటారు. మీ మొత్తం వ్యవహారానికి సంబంధించిన తుది నోటిఫికేషన్ జనవరిలో వెలువడే అవకాశం ఉంది. ఏప్రిల్ మే నెలలో ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వము ఇదిగో ఏప్రిల్ మే నెలలో ఇది ఉంటది. సో ఏప్రిల్ మే నెల అంటే ఇప్పుడు ఈ ఎన్నికలు అయ్యేసరికి జనవరి మధ్యలో ఫిబ్రవరి మార్చిలో అవి పెట్టచ్చు, ఏప్రిల్ మేలో ఇవి పెట్టచ్చు. సో తెలుస్తుంది. Greater Hyderabad municipal corporation G H M C పరిధిలో పాత నగరము, సెంట్రల్ హైదరాబాద్ ఉంటాయి. అలాగే గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉత్తర ఈశాన్య హైదరాబాద్ ప్రాంతాలు ఉంటాయి, కలుస్తాయి, ఉత్తరము ఈశాన్యం. సో అట్లాగే గ్రేటర్ హైదరాబాద్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో పశ్చిమ వాయువ్య ప్రాంతాలు ఉంటాయి. సో మొత్తానికి మొత్తంగా మూసీ చుట్టే ఆయన రాజకీయాలు చేసి, మూసీ చుట్టే ఆకాశ ఆర్మన్యాలు కట్టి దాన్ని డెవలప్ చేసి ఇలా ఈ ఏదైతే ఐదు లక్షల కోట్ల విలువైన భూములని హెల్త్ పాలసీ పేరు మీద ఆయన కబ్జా చేస్తున్నాడో దాంట్లో మొత్తం కోట్ల కోట్ల రూపాయలు చేతులు మారుతాయి, ఆయన చేతులకు వచ్చేస్తాయి. రెండోసారి ఆయన ముఖ్యమంత్రి కావడానికి అవసరం అనుకుంటే లక్ష కోట్లు ఖర్చు పెట్టైనా సరే ఆయన ముఖ్యమంత్రి కావడానికి సిద్ధం, ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాడు. దానికి bjp కూడా సహకారాన్ని అందిస్తున్నది. సో చెప్పిన కదా నేను, ఎట్లయితే దోపిడీ దొంగలు రెండు పార్టీలు బీఆర్ఎస్ bjp కి, గజ దొంగ bjp తోడైతే ఈ రకమైన ప్రణాళికలు ఉంటాయి. సో దీని వెనుక bjp సహకారం కూడా ఉంది కాబట్టి ఈ ప్రజల్ని bjp బీఆర్ఎస్ congress కలిసి కుట్రలు చేస్తున్నా మనం భావించాలి. రేపు ఈ మూడు విభాగాలు, ముఖ్యంగా మూసీ ప్రక్షాళన పేరుతో వస్తున్న పేదల ఇళ్ళన్నీ కూల్చేస్తున్నాడు ఆయన. సరైన వాళ్ళ కంపన్సేషన్ ఇవ్వట్లేదు, కొత్త ఇల్లు కట్టేయట్లేదు. అంతేకాకుండా త్రిబుల్ ఆర్ పేరు మీద ఈ మూసీ చుట్టూ త్రిబుల్ ఆర్ వస్తుంది, దాంట్లో కూడా చాలా మంది పేదల భూములు పోతున్నాయి, అట్లాగే పేదల యొక్క ఇండ్లు పోతున్నాయి. వాటికి కూడా సరైన కంపన్సేషన్ లేకుండా ఇలా పెద్ద ఎత్తున దోపిడీకి మాత్రం పునాదులు వేశాడు. అర్బన్ ఏరియా పరిధిలో ఉన్న మొత్తం ఏవైతే కంపెనీలు ఉన్నాయో అది సెమీ అర్బన్ వైపు, పెరి అర్బన్ వైపు పోతున్నాయి. కాబట్టి సెమీ అర్బన్ లో ఆ ప్రాంతంలో వెళ్తున్న ఈవెన్ కార్ప కంపెనీలకు ఏదైతే హజార్డియస్ కంపెనీలతో సహా మామూలు కంపెనీలు కూడా తరలించే ప్రయత్నం, IT company లాంటి కంపెనీలు కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ భూములకు తర్వాత అక్కడ వర్కర్లకి, పనిచేస్తున్న కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా ఈ కంపెనీలలో వాళ్ళకి ఉండడానికి ఇల్లు ఎక్కడా, భూములు ఎక్కడా, స్థలాలు ఎక్కడా, ఇవేం నిర్ణయించకుండానే హడావుడిగా ఫ్యూచర్ సిటీలో మొత్తం తన యొక్క ఆధారం అంతా ఫ్యూచర్ సిటీ. ఆ ఫ్యూచర్ సిటీ పేరు మీద అక్కడ దోపిడీ, అక్కడ భూ భూదందా, ఇక్కడ మూసీ పేరు ఇక్కడ భూదందా, అక్కడ త్రిపులార్ పేరు అక్కడ భూదందా. మొత్తానికి మొత్తంగా ఇవాళ Revanth Reddy భూదందాకు అంతు లేదు, హద్దు లేదు. సో దాన్ని బీఆర్ఎస్ కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఈ bjp కూడా దానికి సహకరిస్తున్నది. కాబట్టి నిర్భయంగా, మంచిగా స్వేచ్ఛగా ఇలా భూదందాకు పాల్పడుతూ ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా మారిన Revanth Reddy ఆయనకు సంపాదనలో భాగంగానే కుట్రలో భాగంటే కాదు, సిటీ డెవలప్ అనేది అయితే కాదని కాదు, సిటీ కూడా డెవలప్ అవుతుంది. కానీ సిటీలో ఉన్న పేదలు పేదల రహిత సిటీగా మారాలి, సిటీలో పేదలు లేని సిటీగా మారాలి, పేదలు పేదలు మురికి కాలువలు లేని సిటీగా మారాలి. మంచిదే, మూసి ప్రక్షాళన చేస్తే మురికి కాలువలు లేకుండా ఉంటే చాలా మంచిది, దాన్ని నేను welcome చెప్తా. కానీ మురికి కాలువలు లేని నగరంగా ఉండాలంటే పేద ప్రజలు లేని నగరంగా తయారు కావాలి. వాళ్ళకు మంచి ఇల్లు ఉండాలి, మంచి ఉపాధి ఉండాలి, మంచి విద్య ఉండాలి, మంచి ఆహారం ఉండాలి, మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉండాలి. మరి ఇవి ఉండాలంటే హైదరాబాద్ రెండవ రాజధాని కావాలి. సో వాటిని కావడానికి Revanth Reddy మరి ఏ ప్రయత్నం చేస్తున్నాడో తెలియదు, కానీ ఆ ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా bjp చేస్తుందని అనుకుంటున్నా. కానీ Revanth Reddy bjp కలిసి హైదరాబాద్ దేశానికి రెండవ రాజధాని చేస్తే దాన్ని మేము స్వాగతిస్తాం, వ్యతిరేకించం. RPI పార్టీ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేస్తుంది కాబట్టి అంబేద్కర్ కోరుకున్న రెండవ రాజధాని దేశానికి హైదరాబాద్ను స్వాగతిస్తాం. ప్రపంచంలో అత్యంత సంపన్న నగరంగాను ఒకప్పుడు వెలిసింది, మళ్ళీ తిరిగి సంపన్న నగరంగా అభివృద్ధి చెందే దిశగా ఈ డెవలప్మెంట్ బాగుంటుంది. కానీ దోపిడీకి మాత్రమే పునాది వేస్తే బాగుండదు. ఖచ్చితంగా డెవలప్మెంట్ని స్వాగతిస్తా, కానీ దోపిడీని వ్యతిరేకిస్తా అని తెలియజేస్తూ ఈ మూడు కార్పొరేషన్ల ఏర్పాటును స్వాగతిస్తాను, బట్ దోపిడీని వ్యతిరేకిస్తాను. సో ఈ విషయంలో మీ కామెంట్స్ కూడా తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై.